అందరికీ నమస్కారం. గ్రంథాలయం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా?
దైవత్వపు స్థితికి చేరుకోవడం.
ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకం. ఓషో ప్రవచనాల ద్వారా ఆంగ్లంలో రూపొందింపబడిన బుక్ ఆఫ్ సీక్రెట్స్ అనే ఈ పుస్తకం యొక్క తెలుగు అనువాదమే విజ్ఞాన భైరవ తంత్రగా మనకు అందివ్వబడినది. ఓషో మరణం, ప్రేమ, ధ్యానం మూడింటిని ఒకదానికొకటి జోడిస్తాడు. ఈ మూడింటిని ఒకదానికి మరొకదాన్ని జోడించడం వింతగా అనిపించవచ్చు. మరణం, ప్రేమ, ధ్యానం వర్తమానంలోనే జరుగుతాయి. కనుక ఒకవేళ మీరు మరణం అంటే భయపడితే ప్రేమించలేరు. ఒకవేళ మీరు ధ్యానమంటే భయపడితే మీ జీవితం నిష్ప్రయోజనం అవుతుంది. అంటే మీ జీవితంలో బ్రహ్మానందపు స్థితిని, దైవత్వపు స్థితిని అనుభూతి పొందలేరు అన్నమాట. కాబట్టి ఇవి మూడు ఒకే విధమైన అనుభవాలు. కనుక ఒకవేళ మీరు ఒకదానిలోనికి ప్రవేశించగలిగితే మీరు మిగిలిన ఆ రెండింటిలోకి ప్రవేశించగలరు. మీ నిజస్థితిని మీరు పొందటానికి, బ్రహ్మానందం పారవస్యపు స్థితిని పొందడానికి ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకంలోని విషయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మానవాళి తమను తాము దైవంలా మార్చుకోవడానికి ఓషో ద్వారా అందివ్వబడిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర.
నా పేరు మిర్యాల నాగరమాదేవి. నేను గన్నవరంలో నివసిస్తూ ఉన్నాను. విజ్ఞాన భైరవతంత్ర రెండో పుస్తకం మనం చెప్పుకుంటూ వస్తూ ఉన్నాము. దీన్ని అందించిన వారు ఓషో రజనీష్. మరి గత ఎపిసోడ్లో మనం ఒక ప్రశ్న, ఆ ప్రశ్నకి సమాధానం తెలుసుకుంటూ వస్తున్నాం. గత రెండు ఎపిసోడ్లుగా ఒకే విషయం మీద మనం అనేకమైనటువంటి విశేషమైనటువంటి విషయాలను ఉదాహరణలతో సహా మనం చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. ఆ ప్రశ్న, జ్ఞానోదయం సమాధి అంటే పూర్ణ చైతన్యం, విశ్వ చైతన్యం, అంతటా వ్యాపించినటువంటి చేతనత్వం అని అర్థం అయితే, అప్పుడు ఈ విశ్వ చైతన్య స్థితిని కేంద్రీకరణం అని పిలవటం అతి వింతగా అనిపిస్తోంది. ఎందుకంటే కేంద్రీకరణం అనే పదం ఏదో ఒక బిందుత్వ భావాన్ని కలిగిస్తోంది. విశ్వ చైతన్యం లేదా సమాధి ఎందుకని కేంద్రీకరణం అని పిలువబడుతోంది? ఈ ప్రశ్నకి సమాధానంగా గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నటువంటి విశేషాల్లో అతి ముఖ్యమైనటువంటి వాటిని అతి క్లుప్తంగా మనం చెప్పుకుని ఈరోజు అదే ప్రశ్నకి మరిన్ని విశేషాలను మనం తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. గత ఎపిసోడ్లో ఏం తెలియజేసుకున్నాము అంటే, మనం మన శరీరంలో కేంద్రం, మరి అది విస్ఫోటనం అవుతుంది. ఆ విస్ఫోటనం అయినప్పుడు మనం విశ్వమంతటా మనం ఉంటాము. అప్పుడు కేంద్రం ఉండవచ్చు, అంతటా కేంద్రం ఉండవచ్చు, లేదా మన లోపల ఉండొచ్చు, ఉండకపోవచ్చు అనేటువంటి విషయాన్ని చెప్పుకున్నాము. అట్లాగే మరి ఆ స్థితి కలిగిన తరువాత నీ యొక్క అనుభవం ఏమిటి అని అడిగినప్పుడు దానిని తెలియజేయ లేకపోవటానికి కారణాలు రెండు అని చెప్తాడు. ఒకటేమో ఆ స్థితికి చెందిన వాళ్ళు కాకపోతే కనుక దాన్ని తెలుసుకోలేరు. రెండోది, ఎవరైతే నకారాత్మకవాదులు లేకపోతే మతాలకు సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క భావాల్లో ఏవైతే ఉంటాయో వా అవే స్థిరం అనుకుంటారు. మరి వర్ణించలేనటువంటి స్థితి ఉంటుంది అని మనం తెలుసుకున్నాం. మరి ఆధ్యాత్మికతకు సంబంధించిన ఒక సమాజ స్థితికి సంబంధించిన ఒక దైవత్వానికి సంబంధించిన ఒకానొక అనుభూతినే మనం చెప్పుకోలేనప్పుడు మరి ఈ ప్రాపంచిక జీవితంలో కొన్ని విషయాలను కూడా మనం ఇతరులకు తెలియజేయలేము అనేటువంటి విషయంలో మనకి ఎన్నో ఉదాహరణలు చూపిస్తాడు. అందులో మరి గుడ్డివాడికి వెలుతుర్ని గురించి మనం చెప్పినా అతనికి అర్థం కాదు అనేటువంటిది. ఒకళ్ళకి తలనొప్పి వస్తుంది, ఆ తలనొప్పి అనేది ఎలా ఉంటుంది అనేది ఇతరులకి తెలియకపోతే వర్ణించలేము. ఒకవేళ తెలిస్తే కొంతవరకు తెలుస్తుంది. మరి అట్లాగే మనం ఆకాశంలో నీలి రంగు గురించి, దాని గురించి విశేషమైనటువంటి విషయాలు మనం తెలుసుకున్నాం. అట్లాగే ప్రేమ అనే అనేటువంటి దాని గురించి కూడా మనం తెలుసుకుంటూ వస్తూ ఉన్నాము. అక్కడ గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్న విషయాల్లో అతి ముఖ్యమైనటువంటి విషయం సముద్రీయ అనుభూతియే సమాధి. అంటే సముద్రము మంచుగడ్డ, ఆ మంచుగడ్డలో ఉన్నది నీరే, సముద్రంలో ఉన్నది నీరే. ఆ మంచుగడ్డ సూర్యుని యొక్క ఒకానొక కిరణాల దగ్గర, అంటే ఒకానొక ఉష్ణోగ్రత దగ్గర అది కరుగుతుంది. అది కరిగినప్పుడు నీరుగా మారుతుంది. అట్లాగే సమాధి స్థితి అంటే అనే అనేటువంటి ఒక అతి ముఖ్యమైనటువంటి విషయాన్ని మనం చెప్పుకుని ఉన్నాం. ఇక ప్రేమను గురించి మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ప్రేమ అనేది ఒక జ్వరమని, అది ఆ యవ్వన స్థితుల్లోనే ఉంటుందని, వృద్ధాప్యం వస్తేనే కానీ అసలైనటువంటి ప్రేమతత్వం తెలియదు అనేటువంటి విషయాన్ని మనం చెప్పుకున్నాం. ఇక ఈ రోజున మరికొన్ని విశేషాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మళ్ళీ ఆ ప్రేమని గురించే చెప్తూ వస్తున్నాడు. ప్రేమ ఎంతో లోతైనదే, మరి దానిని ఇతరులకు ఇలా ఉంటుంది అని తెలియజేయాలంటే చాలా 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 కష్టం. అది ప్రేమించినటువంటి వ్యక్తికి మాత్రమే తెలుస్తుంది తప్ప, ప్రేమలో పడినటువంటి వ్యక్తికి మాత్రమే తెలుస్తుంది తప్ప, లేకపోతే దానిని వర్ణించలేము. అనుభూతిని మాత్రమే చెందగలం. ఇలా ఉంటుంది అనేది తెలియదు. ఆ యవ్వన కాలం మొత్తం దాటిపోయిన తర్వాత కూడా అతను ప్రేమ అన్నది తెలుసుకోలేకపోతాడు. వృద్ధాప్యంలోకి వస్తేనే కానీ తాను ప్రేమ స్థితుల్లో ఉన్నాను అని అనుకున్నాడు, కానీ అసలైనటువంటి ప్రేమ స్థితి కాదు అనేది అప్పటికి కానీ తెలీదు అని చెప్తాడు. నిజమైనటువంటి ప్రేమతత్వాన్ని గనక పొంది ఉంటే దాన్ని వర్ణించలేరు అని చెప్తాడు. అందుకే బుద్ధుడు కూడా దేవుణ్ణి గురించి ఏమీ అడగద్దు అని చెప్తాడు. మోక్షం గురించి ఏమీ అడగవద్దు అని చెప్తాడు. అడగవద్దు అని అంటే బుద్ధుడు వెళ్ళినటువంటి ఆ ప్రదేశాలు ఉంటాయి కదా, ఎన్నో ప్రదేశాలకి బుద్ధుడు చేరుకుని వాళ్ళల్లో ఒకానొక ఆ జ్యోతిని వెలిగించటానికి ప్రయత్నం చేస్తాడు కదా. అప్పుడు అక్కడికి వచ్చినటువంటి ఆ ఆ గ్రామస్తులు కావచ్చు, లేదా ఆ ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, శిష్యులు కావచ్చు, కొత్త వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. అప్పుడు దేవుడు గురించి బుద్ధుడు చెప్పడు. ఎవరైనా అడిగారనుకోండి, అడిగినప్పుడు బుద్ధుడు నన్ను ఆ ప్రశ్నను అడగవద్దు అని చెప్పేవాట. ఆ ప్రశ్న కాకుండా నీవు దైవత్వాన్ని ఎలా చేరుకోవాలో అడుగు, నేను చెప్తానంటాడు. దేవుణ్ణి గురించి అడగద్దు అని చెప్తాడు. అంటే అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ విద్వాంసులు పండితులు అనుకుంటారట, ఓహో ఈయనకి తెలీదు, దేవుడు ఎలా ఉంటాడో తెలీదు, దైవత్వం గురించి తెలీదు, అందుచేతనే ఆ దైవాన్ని గురించి చెప్పట్లేదు. నిజంగానే గనక ఆ దేవుణ్ణి గురించి తెలిసి ఉంటే, తానే గనక ఆ దైవాన్ని చూసి ఉంటే చెప్పకుండా ఎందుకుంటాడు? కాబట్టి అసలు తెలియనే తెలియదు ఆయనకి, కానీ మార్గం చెప్తానంటాడు. ఇదేమి మార్గం చెప్తాడు అని అక్కడ ఉన్నటువంటి విద్వాంసులు పండితులే కాకుండా ఎంతోమంది బుద్ధుణ్ణి విమర్శిస్తూ ఉండేవాళ్ళంట. ఎవరు ఎంత విమర్శించినప్పటికీ కూడా చెప్పేవాడు కాదు. ఎందుచేతను అంటే ఆ దైవత్వపు స్థితికి నేను చేరాను, ఇలా ఉంటుంది అని గనక చెప్తే అక్కడ నమ్మచ్చు, నమ్మకపోవచ్చు.
చూపించండి అని అడిగినప్పుడు ఏమి రుజువులు సాక్ష్యాలు చూపించగలుగుతాడు? ఎంతమందికి చూపించగలుగుతాడు? అందుచేత రెండవది బుద్ధుడు ఎదుర్కొన్నటువంటి విషయం, బుద్ధుళ్ళు కాని వాళ్లతో ఎక్కువగా ఉండటం మూలంగా, అంటే ఆ దైవత్వపు స్థితికి చేరుకున్న వాళ్ళకైతే ఇలా ఉంటుంది అని చెప్పవచ్చు. అందుకని ఆ విద్వాంసులు, పండితులు, ప్రజలు ఎంతమంది దే దేవుణ్ణి గురించి అడగవద్దు అనగానే బుద్ధుణ్ణి ఇలా వ్యాఖ్యానిస్తూ ఉండేవాళ్ళంట. మరి ఒక్క ప్రేమ గురించే చెప్పలేకపోతే, అంటే ప్రాపంచిక జీవితంలో మనం ప్రేమిస్తున్నాం అని చెప్పుకుంటూ వస్తున్నాం కదా, ఈ ప్రేమను గురించే చెప్పలేకపోతున్నాం కదా, వివరించలేకపోతున్నాం కదా. ఆ వివరించలేనప్పుడు నువ్వు దేవుణ్ణి గురించి ఏం చెప్పగలుగుతావు? ఆ దైవత్వాన్ని గురించి నువ్వు ఎలా చెప్పగలుగుతావు? ఒక నేను ఒక అనుభవాన్ని చెప్పాను అనుకోండి. ఆ అనుభవాన్ని చెప్పిన తర్వాత సాధన ద్వారా నేను ఒక అనుభవాన్ని చెప్పాను, అనుభవాన్ని పంచుకున్నాను. ఆ అనుభవం కనుక నీకు నువ్వు కూడా ధ్యానం చేసినప్పుడు అదే రాలేదనుకోండి, రాకపోతే అప్పుడు ఒకటి నీకు నిరాశ కలుగుతుంది, లేదా ఇంకొక విప విపరీతమైన పరిణామం అంటాడు. ఏంటంటే ఫలితం ఉంటుంది కదా, సాధన ద్వారా వచ్చే ఫలితం, ఆ ఫలితం తనకి వచ్చేసినట్లుగా ఊహించుకుంటాడట. రెండు రకాలు ఉన్నాయి. అనుభవం చెప్తే అది ఇతరులకి రాకపోవచ్చు, ఓకే. ఇంకోటి ఏంటంటే చెప్పేశాను ఎలా ఉంటుందో, చెప్పేస్తే ఇక్కడ ఏం చేస్తాడు, ఫలితాన్ని ఊహించేసుకుంటాడట. అంటే ఇక్కడ చూడండి, చిన్నపిల్లలు అంటే మరీ చిన్నపిల్లలు కావచ్చు కాకపోవచ్చు, సిక్స్త్ నుంచి ఒక tenth plus one plus two లా దాకా మనం తీసుకుంటే మ్యాథ్స్ సబ్జెక్ట్ ఉంటుంది కదండి, మ్యాథ్స్ ఉంటుంది కదా, లెక్కలు. అందులో ఒక సమ్ని ఒక లెక్కను తీసుకున్నారనుకోండి, అది తీసుకున్నప్పుడు పిల్లలుగా మేము కూడా ఏం చేసేవాళ్ళమంటే ఈ ఈ లెక్ ఈ ఈ ప్రశ్నకి ఈ లెక్కకి ఆ పుస్తకం చివర జవాబులు ఇచ్చేసేవాళ్ళు. ఫస్ట్ ఫస్ట్ ఆ లెక్క చేయటం స్టార్ట్ చేయగానే ఒక స్టెప్పు రెండు స్టెప్పులు కూడా పూర్తిగా వేయకుండానే ఇక్కడ మేము ఏం చేసేవాళ్ళం అంటే ఆన్సర్ని చెక్ చేసుకుని ఆ ఆన్సర్ రావటానికి సరిపడినట్లుగా ఈ స్టెప్స్ వేసేసుకుంటూ ఉండేవాళ్ళం. అంటే అక్కడ దాన్ని తీసుకుని వచ్చేసి ఇక్కడ పెట్టేసుకోవటానికి ప్రయత్నం చేసేవాళ్ళం. ఇంకా లెక్కల మాస్టర్ చూడలే అని ఒక్కోసారి అవి సరిగ్గా వెయ్యకపోయినా ఆ అక్కడ ఉన్నటువంటి జవాబుని తీసుకుని వచ్చేసి చిట్ట చివరి జవాబుని పెట్టేసేవాళ్ళం. అంటే పిల్లలకి ఒక్కొక్క ఊహలు, రూమర్స్ ఉంటాయి కదా. ఏంటంటే ఆ స్పాట్ వాల్యుయేషన్ అప్పుడు పేపర్లు దిద్దేటప్పుడు స్కేల్ పెట్టి కొలుచుకుని టిక్ చేస్తారు అనేటువంటి భావాలు ఎవడో ఒకడో ఇద్దరో వ్యాప్తి చేస్తాడు. అటువంటి భావాలు చాలా బాగా తలకెక్కుతాయి కదా. ఓ సో మా సార్ కింద ఆన్సర్ కరెక్ట్గా వచ్చేస్తే చాలు అనేది చూసి ఆన్సర్ని వేసుకుంటాట. అట్లాగే ఇక్కడ కూడా ఈ ఆధ్యాత్మికతలో కూడా ఇతరుల యొక్క అనుభవాలు చెప్తే అది వాళ్ళకి రాకపోవచ్చు. ఒకవేళ రానప్పుడు ఏం చేస్తారు, వాళ్ళకి ఏ ఫలితమైతే వచ్చిందో ఆ ఫలితాన్ని ఇక్కడ ఊహించుకుంటాడు. ఎందుకనంటే ఆ చెప్పినటువంటి వ్యక్తిని ఇతను నమ్మాడు. నమ్మకపోయినప్పుడు ఇలా ఊహించుకోరు. ఆ ఆ చెప్పిన వ్యక్తి మీద నమ్మకం, విశ్వాసం అన్నీ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఏం చేస్తాడు, ఆ ఫలితాన్ని ఊహించుకుంటూ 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 ఆ ఊహల్లో తాను ఆ ఫలితాన్ని పొందేశాను అనుకుంటాడట. పొందాను అనుకుంటాడు, అక్కడ పొందడు, కానీ పొందాను అని అనుకుంటాడు. ఇదే కష్టమైనటువంటి పద్ధతి, జీవితంలో మనం చేస్తూ ఉన్నటువంటి పద్ధతి ఇదే. కానీ మనం అసలైనటువంటి ఆ లెక్క చెయ్యటానికి కావలసినటువంటి స్టెప్ బై స్టెప్ వేసుకుంటూ వెడితే నీకు జవాబు వస్తుంది. ఆ జవాబుని సరిచూసుకోవటం అనేది వస్తుంది. కానీ ఒక స్టెప్ వెయ్యగానే ఆన్సర్ని మనం వేసేసుకుంటే ఆన్సర్ వచ్చేసిందని ఎలాగైతే అనుకుంటున్నామో, ఇక్కడ కూడా అసలైనటువంటి పద్ధతిని, అంటే నువ్వు సాధనల్లో ఆ పద్ధతిని మర్చిపోయి ఆ ఫలితం వచ్చేసింది అని ఊహించుకుంటూ ఉంటారు. ఇది కూడా జరుగుతుంది కాబట్టి బుద్ధుడు చెప్పకపోవటానికి కారణం ఇది అని చెప్తాడు. ఇప్పుడు ఓషో దగ్గరికి ఒక వ్యక్తి వస్తాడట. ఆ వ్యక్తి ఒక సన్యాసి. ఎన్ని సంవత్సరాల నుంచి అతను సన్యాసత్వంలో ఉన్నాడు అంటే ముప్పై సంవత్సరాల నుంచి. ముప్పై ఏళ్ల క్రితం అతడు సన్యాసత్వాన్ని తీసుకున్నట్ట తీసుకున్నాడు ఆ సన్యాసత్వాన్ని తీసుకున్నాడు. తీసుకుని ఆ సన్యాసత్వంలో ఉంటున్నాడు. అతను ఏం చేస్తున్నాడంట, మనకి పత్రిగారిది పాట ఒకటి ఉంది చూడండి, నారాయణ హరి నారాయణ, అందులో అందులో మధ్యలో వస్తుంది చూడండి, అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అనే పాట ఉంటుంది చూసారా. అలా అతను ఆ సన్యాసట ముప్పై ఏళ్ల క్రితం నుంచి ఓషో దగ్గరికి వచ్చేదాకా, అంటే అప్పటికే అతనికి దాదాపుగా ఎనభై సంవత్సరాల వయసు ఉంటుందంట. ఆ ఎనభై సంవత్సరాల వయసప్పుడు అంటే ఇంకా అతను ఇంచుమించుగా మరణానికి సమీపంలోకి వచ్చేశాను అని ఆ సన్యాసి తెలుసుకుంటాట. ఆ తెలుసుకుని తన లోపల ఉన్నటువంటి సందేహాన్ని తొలగించుకోవటం కోసం ఓషో దగ్గరికి రావటం జరుగుతుందంట. వస్తాట. వచ్చిన తర్వాత ఓషో అడుగుతాట, ఏమి ఏమిటి దేనికోసం మీరు ఇక్కడ దాకా వచ్చారు అంటే, నేను ఆ సన్యాసత్వంలో ఉన్నాను ముప్పై ఏళ్ల నుంచి, నేను అహం బ్రహ్మాస్మి అంటే నేనే బ్రహ్మాన్ని అనే స్థితికి నేను చేరుకున్నాను అని చెప్పేట. ఆహా, అయితే చాలా మంచిది, కూర్చోండి, హాయిగా కూర్చుందాం అంటట. నాతో కొంచెం సేపు కూర్చోండి అంటట. అతను అనీజీగా అయిపోతాడట. ఆహా, కాదు కాదు కాదు, నేను అహం బ్రహ్మాస్మి స్థితికి చేరుకున్నాను అని అనుకుంటున్నాను, మరి నేను ఇంకా చేరుకున్నానో లేదో అంటట. ఇప్పుడు మీరు చేరుకున్నారని అనుకుంటున్నారా, చేరుకోలేదని అనుకుంటున్నారా అంటే, కాదు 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 కాదు, నేను ముప్పై ఏళ్ల నుంచి కూడా అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అని అనుకుంటూ ఉన్నాను అంటట. అంటే ఇప్పుడు అతని జీవితం ఎంతకాలం గడిచిపోయింది? జీవితంలో ఎనభై సంవత్సరాలు సుమారుగా గడిచిపోయింది. ముప్పై ఏళ్ల సన్యాసిత్వంలో అతను ఏం చేశాడు? అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అనే స్థితుల్లో అనే దాన్ని నామజపం చేస్తున్నాడు అనుకోవాలి. అంటే నామం అంటే ఇక్కడ అహం బ్రహ్మాస్మి అనేదే నామం అనుకోండి. అహం బ్రహ్మాస్మి అనేదాన్నే జపం చేస్తూ వచ్చాడు. ఆ జపం చేస్తూ జపం చేస్తూ జపం చేస్తూ అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అనుకుంటూ ఉన్నాడు. కానీ అతను అహం బ్రహ్మాస్మి స్థితికి చేరలేదు. ఎందుకని చేరలేదు? అహం బ్రహ్మాస్మి అని అనుకున్నంత మాత్రాన అహం బ్రహ్మాస్మి స్థితికి వెళ్ళిపోతాడా? వెళ్ళలేదు. అతను వెళ్లకుండా ఏమని భ్రమల్లో ఉన్నాడు? అహం బ్రహ్మాస్మి అనేటువంటి దాంతోనే నిరంతరము జ నిరంతరము తన లోపల ఆ భావంతోనే ఉన్నాడు. కానీ ఏ పద్ధతిని పట్టుకోలేదు, ఏ ఏ చర్య చేయలేదు, ఏమీ చేయలేదు. ఇప్పుడు తనకి మరణం ఆసన్నమైంది కాబట్టి అతనిలో ఒక అలజడి వచ్చేసింది. ఆ అలజడిని తొలగించుకోవటం కోసం వస్తాడు. అప్పుడు అంటాట, ఇప్పుడు మీరు పొందారా అంటే, లేదు, ఒక పని చెయ్యండి, నేను పొందాను అనుకుని ఒక విషయం చెప్పండి, పొందలేదు అనుకుని మీరు నాకు ఏదైనా సందేశం ఇవ్వండి అంటాట. ఓషో అంటాట, నువ్వు పొందాను అనుకుని ఒకటి, పొందలేదు అనుకుని ఒకటి, ఈ రెండు కాదు, నువ్వు ఏ స్థితుల్లో ఉన్నావో చెప్పు, అప్పుడు నేను నీకు ఏది చెప్పాలనుకుంటానో అది చెప్తాను అంటాట. అంటే ఇక్కడ మనం కూడా ఇదే స్థితుల్లో ఉంటున్నాము. అంటే ఫలితం మీద మనం దృష్టిని పెట్టేసి ఆ ఫలితాన్ని నేను పొందాను అని అనుకుంటూ ఉంటాం. ఇదే విషయాన్ని నేను కూడా ఆ పత్రిగారి పాటకి బాగా అసలు ఎంతో ఆనంద స్థితికి లోనైపోయి ఒక రెండు రోజుల పాటు అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అదే దాన్నే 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 నేను కూడా జపిస్తూ రెండు రోజులు నాలుగు రోజులు వారం రోజులు అయిపోయిన తర్వాత నా లోపల నుంచి నాకు అనిపించింది, అరే బాగానే ఉంది, ట్యూనింగ్ బాగుంది, రాగం బాగుంది, దాని అర్థం బాగుంది, కానీ ఇదే నువ్వు జపించినంత మాత్రాన నువ్వు అహం బ్రహ్మాస్మి స్థితికి చేరవు అనేటువంటిది నాకు లోపల నుంచి వచ్చింది. అందుకే ఈ పుస్తకం నా కోసం నేనే మీకు చెప్తున్నానేమో అని నేను చాలాసార్లు అనుకుంటాను. ఒక రోజు, ఒక రెండు రోజుల్లో, ఒక వారం రోజుల్లో నేను ఆ పాటలో ఈ అహం బ్రహ్మాస్మి స్థితిని పట్టుకుని ఉన్నాను. కానీ తరువాత వెంటనే నా ఆధ్యాత్మిక గురువు యొక్క ప్రభావం కావచ్చు, సాధన యొక్క ఫలితం కావచ్చు, ఏదైనా కావచ్చు, నేను దాని నుంచి నేను బయటకు వచ్చేసా. ముప్పై సంవత్సరాలు ఆ సన్యాసిలాగా నేను పట్టుకోలేదు. ఇటువంటి అనుభవాలు ఎవరికైతే ఎంతమందికైతే ఉంటాయో వాళ్ళందరూ కూడా మేల్కోవాల్సిందిగా ఈ పుస్తకం ద్వారా మనం తెలియచేసుకుంటూ వస్తూ ఉన్నాం. కాబట్టి ఈ అహం బ్రహ్మాస్మి అప్పుడు ఓషో మీరు నా చెంత హాయిగా కొంత సమయం గడపండి అని చెప్తాడు. అప్పుడు ఆ సన్యాసి ఆ ఓషో దగ్గర కూర్చుని సంతృప్తి పొందిన తర్వాత వెళతాడు. అందుకే మానవుని మనస్సు ఎట్లా ఉంటుందంటే బహు మోసకారి, చాలా కపటమైంది. ఏ ఎందుకు నువ్వు సాధించేసావు కదా, అహం బ్రహ్మాస్మి అనేసుకుంటున్నావు కదా, నేనే దైవాన్ని అనేసుకుంటున్నావు కదా, అనేసుకో, ఒకసారి కాదు వెయ్యి సార్లు అనేసుకో, ప్రతిరోజు అనేసుకో, నువ్వు దైవాన్ని అయిపోయావు అయిపోయావు, ఇంకెక్కడుంది, నువ్వు దైవానివే. కానీ ఇక్కడ నీ ఆలోచన విధానం ఎలా ఉంది, మళ్ళీ నువ్వు నీ స్థితుల్లోకి ఎలా ఉన్నావు, నీ ప్రవర్తన ఎలా ఉంది అన్నది నీకు నీ దిక్కుగా నీకు అర్థం కావాలి. అందుకే ఈ విజ్ఞాన భైరవతంత్ర అత్యంత ముఖ్యమైనటువంటి గ్రంథాల్లో ఒకటి అని చెప్తాడనమాట. అంటే మీ లోపల ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా పెకిలించి వేసి మిమ్మల్ని శుద్ధి చేసి మీరు సరైనటువంటి పద్ధతుల్లోకి తీసుకొచ్చేటువంటి దాన్ని అనేకమైనటువంటి విషయాల యొక్క సమాహారం ఈ విజ్ఞాన భైరవతంత్ర పుస్తకం. అందుకే మాస్టర్స్ నేను మధ్యలో సొంత అనుభవాల్ని జోడించవలసినటువంటి అవసరం వస్తోంది కాబట్టి నేను చెప్తూ వస్తున్నాను. ఇది చదవటం ప్రారంభించిన తర్వాత నేను ఎన్ని ఊళ్ళల్లో వన్ డే క్లాసుల్ని తీసుకుని ఇందులో ఉన్నటువంటి విశేషాలని నేను చెప్తూ వచ్చాను. అతిశయోక్తి కాదు అని అనుకుంటే ఒక విషయం చెప్పాలి అని అనుకుంటున్నాను. ప్రతి చోట ఆర్గనైజర్స్ ఒక చోట మూడు వందల మంది ధ్యానానికి వచ్చారు.
మీరు ఏం చెప్పదలుచుకున్నా ఒకటి ఒంటి గంట ఒకటిన్నర లోపు చెప్పండి, భోజనం అయిన తర్వాత జనం రాకపోవచ్చు అని చెప్తారు. సరే చూస్తాను నేను అని చెప్పాను. ఒక పాతిక మంది కంటే మీకు భోజనం తర్వాత ఉండకపోవచ్చు అని చెప్పారు. కానీ భోజనం తరువాత పాతిక మంది మాత్రమే వెళ్ళి మిగిలిన వాళ్ళందరూ ఉండటం జరిగింది. ఇది ఒక్క చోట అనుభవం కాదు, ఎన్ని ఊళ్ళల్లో నేను దీన్ని చెప్తూ ఉన్నానంటే లెక్కే లేదు. ఇంకా రెండు గంటల క్లాస్కి పిలిస్తే నేను వాళ్ళకు ఒకటే చెప్తూ వచ్చాను, మీరు వన్ డే క్లాస్గా పెట్టుకోండి, అప్పుడు ఈ విషయాలను అందజేస్తూ ఉంటానని. అందు అందుకే అందుకోసమే ఇది ఎంతో నన్ను తట్టి లేపినటువంటి పుస్తకాల్లో ఇది ఒక పుస్తకం, అత్యంత అతి అత్యంత ముఖ్యమైనటువంటి గ్రంథం అని చెప్తాడు. అనేక విషయాల యొక్క సమాహారం అని చెప్తాడనమాట. అందుకని ఫలితాన్ని పట్టుకోవాలని కోరుకుంటుంది, కానీ పద్ధతుల్ని పట్టుకోమని చెప్పేది ఈ విజ్ఞాన భైరవతంత్ర పుస్తకం. ఓకే, ఇంకొక విషయాన్ని తెలుసుకుందాం. ఓషోతో కబీర్ అంటాట, ఎన్ని పద్ధతులు నూట పన్నెండు ధ్యాన పద్ధతులు చెప్తున్నావు, ఇవన్నీ కూడా ఎందుకు? సహజ సమాధి ఖాళీ అన్నది ఒక్కటి చాలు కదా, ఇంకా ఇవన్నీ అవసరం లేదు, ఒకే ఒక్కటి సరిపోతుంది కదా అంటాట. అట్లాగే జెన్ మాస్టర్స్ ఉంటారు కదా, వీళ్ళు ఏం చేస్తారంట, వీళ్ళు ఆ పాశ్చాత్యంలో ఈ జెన్ గురువులకి విపరీతమైన ఆకర్షణ ఉందంటండి. ఆ విపరీతమైన ఆకర్షణ ఏంటంటే అసలు మీరేమీ చేయక్కర్లా, అది స్వతసిద్ధంగానే మీకు ఆ పారవశ్యత వచ్చేస్తుంది. ఆ సమయం ఆసన్నమైనప్పుడు రాకుండా ఎలా ఉంటుంది, అందుచేత మీరు ఏమీ చెయ్యక్కర్లేదు అని చెప్తారంట. అది బా జనాలకి ఓషోతో కబీరు ఇన్ని పద్ధతులు ఎందుకు, సహజ సమాధి ఖాళీ అంటట. అట్లాగే జెన్ మాస్టర్స్లో పాశ్చాత్యంలో జన్కి అంటే జన్ గురువులు అంటే జపాన్ గురువులు జన్ గురువులు అంటాం. వారికి వెర్రి ఆకర్షణ ఉందంట. ఏమని చెప్తారంట వాళ్ళు, ఏం చేయక్కర్లేదు, దానంతట అదిగానే వచ్చేస్తుంది, స్వతసిద్ధంగా ఆ పారవశ్యపు స్థితికి నువ్వు లోనవుతావు, ఆ సమయం వచ్చినప్పుడు నువ్వే ఆ స్థితికి లోనవుతావు అని చెప్తే మనస్సు అంటుంది, ఆ అదే సరి అయింది, అనవసరంగా ఎందుకు కష్టపడటం, హాయిగా ఎప్పుడొస్తే అప్పుడే చేద్దాం, ఇప్పుడు నా పని నేను చేసుకుంటాను అని కూర్చుంటాట. ఎప్పటికొస్తుంది, రానే రాదు, నువ్వు పద్ధతిని పట్టుకోవాలి అంటాడు ఓషో. ఇక సుజుకి పాశ్చాత్యంలో ఇతను జన్ గురించి విశేషమైనటువంటి సేవల్ని చేస్తాడట. ఇదే ప్రచారం. అలాగే అపకారం కూడా చేశాడు. తాను చెప్పకుండా ఉండి ఉంటే అప్పుడున్నటువంటి ఆ సుజుకి ఉన్నటువంటి సమయంలో కొంతమంది ప్రజలైనా సరే వాళ్ళు సరి అయినటువంటి మార్గంలో ఉండి సరి అయినటువంటి పద్ధతిని పట్టుకుని తమని తాము ఉన్నతీకరించుకునే వాళ్ళేమో. కానీ ఇక్కడ ఏం చేశాడు, ఏదీ చెయ్యక్కర్లేదు, సహజ సిద్ధంగానే నీకు వచ్చేస్తుంది, ఆ పారవశ్యత నీకు వస్తుంది, నువ్వు ఏ పద్ధతిని పట్టుకోక్కర్లేదు, ఏమీ చెయ్యక్కర్లేదు, మిమ్మల్ని మీరు ఏమీ ప్రక్షా ప్రక్షాళన చేసుకోక్కర్లేదు, ఇవేవీ అవసరం లేదు. అసలైనటువంటి విషయం లోపించేసింది. అదే ప్రచారం చేశాడు, అదే అపకారం కూడా చేశాడు సుజుకి అనేటువంటి వాడు. అందుకే సరి అయినటువంటి దాన్ని పట్టుకోవాలి అని చెప్తాడు. ఇంకొక విషయం ఏంటంటే పాల్ రేప్స్ అనే ఆయన రెండు పుస్తకాలను రచిస్తాడు. ఆ పుస్తకంలో చిట్ట చివరికి విజ్ఞాన భైరవతంత్ర పుస్తకాన్ని ఆంగ్లంలోకి అనువదిస్తాడు. అక్కడ జరిగినటువంటి విషయాలు ఏమిటి అన్నది మనం వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్ని మనం ఇంతటితో ముగించుకుందాం. ధన్యవాదాలు.